సమాజంలో కుల వ్యవస్థ నిర్మూలన కోసం పోరాడిన గొప్ప సంఘ సంస్కర్త మహాత్మా జ్యోతిరావు పూలే అని ఆయన అడుగుజాడలో ప్రతి ఒక్కరూ నడవాలని ఎంపీపీ చలగల దొరబాబు, ఎంపీటీఓ నాతి బుజ్జి అన్నారు. పూలే నూట తొంభై తొమ్మిదవ జయంతి సందర్భంగా గండేపల్లి మండల పరిషత్ కార్యాలయ ఆవరణలో ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. సందర్భంగా మాట్లాడుతూ అణగారిన వర్గాల కోసం జీవితాన్ని ధారపోసిన మహనీయుడు పూలే అని తెలిపారు. ఇక చదువులతోనే సమన్వయం అందరికీ జరుగుతుందని, అభివృద్ధి సాధ్యమని నమ్మిన మహాత్ముడని చెప్పుకొచ్చారు. మహాత్మా జ్యోతిరావు పూలే మార్గంలో ప్రతి ఒక్కరూ నడవాలన్నారు.
జ్యోతిరావు పూలే గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జ్యోతిరావు పూలే గారు అని అంటే అదొక అందరికీ కూడా ఒక ఇన్స్పిరేషన్ అనమాట. మన దేశంలో అప్పటికున్న సాంఘిక దురాచారాలని రూపుమాపడంతో పాటు ముఖ్యంగా విమెన్కి సంబంధించి మహిళల యొక్క విద్య కోసం ఎక్కువగా వ్యక్తి ఆయన, ఆయన భార్య కూడా. అంబేద్కర్ గారు కంటే ముందు ఆయన్ని గురువుగా తీసుకొని ఎన్నో అంశాల్లో ఆయన్ని ఆదర్శంగా తీసుకోవడం కూడా జరిగింది. మన దేశంలో మొట్టమొదటి మహాత్మా అని బిరుదుని పొందిన వ్యక్తి జ్యోతిరావు పూలే గారు. ఆయన అడుగుజాడల్లో నడుస్తూ మనం కూడా సమాజ సేవ కోసం, సాంఘికంగా మన దేశ సేవ కోసం మనం అందరం కూడా పాటుపడాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.
పదకొండో తారీఖున మహారాష్ట్రలో సితారా అంటే సితారా జిల్లా మహారాష్ట్రలో ఈయన జన్మించడం జరిగింది. పూలే గారు చిన్నప్పటి నుంచి కూడా వ్యవసాయం చేసుకుంటాం అంటే ఆయన తల్లిదండ్రుల దగ్గర నుంచి కూడా అంటే పూలు నిజంగా చెప్పుకోవాలంటే పూలే గారు అంటే పూలే పూలు మనిషి అని అర్థం. ఆయనకి మహాత్మా పూలే అని బిరుదు ఉంది. అలాగే పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల ఇరవై ఏడులోను జన్మించిన ఆయన ఆయన పట్టభద్రుడయ్యి ఆయన అనేక రచనలు చేయడం జరిగింది. జరిగి అంటరాంతనం కానివ్వండి, కుల వ్యవస్థ నిర్మూలన గురించి కానివ్వండి, తర్వాత ఏదంటే మన బాల్య వివాహాలు చేయడం కానివ్వండి, సతీ సగమనం కానివ్వండి, ఇవన్నీ కూడా అప్పుడు బ్రిటిష్ వాళ్ళ హయాంలో ఉండేది మన భారతదేశం. ఆయన అన్నీ కూడా వ్యతిరేకించి అంటరాంతనాన్ని కానివ్వండి, కుల వివక్షను ముందు రూపుమాపడం జరిగింది. ఆయన హయాంలోను అనేక రచనలు చేయడం జరిగింది. పేదలందరినీ కూడా ఒక మంచి ఉద్దేశంతో పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో ఆయన చాలా తపన పడ్డారు. ఆయన భార్య పద్దెనిమిది ఇరవై ఏడు నుంచి పద్దెనిమిది వందల తొంభై ఒకటి వరకు కూడా ఆయన భార్య ఎవరండి సావిత్రి పూలే బాయి పూలే గారు కూడా ఆయన తోటి చాలా కార్యక్రమం చేయడం జరిగింది.
సావిత్రి సావిత్రిబాయి సావిత్రిబాయి.
స్వాతంత్రం గురించి కూడా ఫైట్ చేయడం జరిగింది. ఆయనకి అంటే ఈ రోజు మనం పుట్టినరోజు జరుపుకున్నాం. అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.